ఇప్పుడైతే నేను చాలా ఈజీగా ఇంట్లో చేసుకునే ఒక లంచ్ మెనూని అయితే మీకు చూపిస్తాను. దానికోసమైతే ఫస్ట్గా నేను పెసరపప్పుని తీసుకున్నాను. దీన్ని అయితే ఒక 10 to 15 minutes నానబెట్టుకోవాలి. అలాగే చిన్న ఉల్లిపాయలను కూడా తీసుకున్నాను. వీటిని క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. moon dal లో అయితే ప్రోటీన్స్, ఫైబర్, విటమిన్స్, మినరల్స్ అయితే ఎక్కువగా ఉంటాయండి. ఇది వెయిట్ లాస్కి, క్యాన్సర్ ప్రివెన్షన్కి, ఇమ్యూనిటీ బూస్ట్ అవడానికి, డయాబెటిక్ కంట్రోల్కి అయితే చాలా హెల్ప్ అవుతుంది. ఇప్పుడైతే ఒక కుక్కర్ తీసుకుని నానబెట్టుకున్న పప్పుని ఒక 2 టైమ్స్ అయితే వాష్ చేసుకొని పప్పుని కుక్కర్లో వేసుకోవాలి. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే సరిపడా వాటర్ వేసుకోవాలి. మీకు కొంచెం లూజ్గా కావాలంటే వాటర్ ఎక్కువ వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారం అయితే ఉండలు లేకుండా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ అయితే రానివ్వాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత పోపు వేసుకోవాలి. పోపు కోసం అయితే ఫస్ట్ ఆయిల్ వేసుకుని వెల్లుల్లి, అలాగే పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని బాగా వేగిన తర్వాత పోపులో అయితే వేసేసుకోవాలి. అలాగే పప్పును కూడా బాగా స్మాష్ చేసుకోవాలి ఒకసారి ముందు. ఇప్పుడైతే పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే నేను బీట్రూట్ ఫ్రై ఎలా చేస్తానో చూపిస్తాను. ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై అవనివ్వాలి.
బీట్రూట్లో అయితే ఫైబరు, పొటాషియం, అలాగే ఐరన్ ఉంటుంది. ఐరన్ వల్ల అయితే బ్లడ్ అయితే ఇంప్రూవ్ అవుతుంది. అలాగే antioxidants, vitamin B9, vitamin C, దీనివల్ల అయితే బీపీ కూడా కంట్రోల్ అవుతుంది. అలానే క్యాన్సర్ ప్రివెన్షన్గా కూడా హెల్ప్ అవుతుంది. బీట్రూట్ని కూడా వేసుకున్న తర్వాత అది బాగా ఫ్రై అయిన తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసుకుని అప్పుడు కొంచెం సేపు ఫ్రై చేసుకున్నాక గ్యాస్ ఆఫ్ చేసుకోవటమేనండి. బీట్రూట్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను అప్పడాలను అయితే ఫ్రై చేస్తున్నాను. పిల్లలు అప్పడాలను చూస్తే బాగా ఇష్టంగా తింటారు కదండి, అందుకని నేను ఇది చేస్తున్నాను. మనకైతే పప్పు, అప్పడాలు, అలాగే బీట్రూట్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకుని తినడమే ఆలస్యం. Thanks for watching.